హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈరోజు అయితే మీరు ఈ కంది చేనులకైతే రావడం జరిగింది. మనమైతే ఈ కంది చేను చూసుకున్నట్లయితే, వెరైటీ చూసుకున్నట్లయితే మనకు గోదావరి అనే ఒక ఫేమస్ వెరైటీ అనమాట. సో ఇది కనుక మనం చూసుకున్నట్లయితే చూడొచ్చు మీరు, గుత్తులు గుత్తులుగా కాయడం జరిగింది అనమాట. సో చాలా అంటే చాలా బాగా అయితే కాయడం జరిగింది, మీరు చూడొచ్చు. సో చాలా మంచి ఖాతా అయితే పట్టడం జరిగిందనమాట. సో దీని యొక్క యావరేజ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎకరానికి 10 నుంచి 15 కుంటాల వరకు అయితే ఈజీగా తీయొచ్చు అనమాట. సో కాయ క్వాలిటీ కనుక మనం చూసుకున్నట్లయితే దీనికి ఒకదానికి 4 అంటే 4 విత్తులు అయితే ఉంటాయి. ఒక కాయలో 4 విత్తనాలు అయితే ఉంటాయి. 1, 2, 3, 4. సో ఇది వచ్చేసి మనకు వైట్ అంటే తెల్ల తొగలు అనమాట, తెల్ల కంది అంటారు అనమాట. సో ఇదన్నమాట, నార్మల్ ఉంటుంది. ఇది మంచి రేట్కి అయితే పోతుంది అనమాట. అంటే మనకు తినడానికి కూడా పప్పు కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనకు మార్కెట్లో రేట్ కూడా బాగానే పోతుంది అనమాట. ఎక్కువ దొడ్డు ఉంటాయి, ఎక్కువ సన్నం ఉంటాయి. సో నార్మల్గా ఉంటాయి అనమాట. సో ఇది ప్రజెంట్ ఏంటంటే మనకు హెవీ బ్లాక్స్ అసలు మంచి బలమైన నేలలు అయితేనే మంచిగా దిగుబడి అయితే వస్తుంది అనమాట. సో మీరు మొత్తం చూపించు ఒకసారి. సో ఇది మొత్తం చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా మీకు బాగా అయితే మంచిగా అయితే ఖాతా అయితే పట్టడం జరిగిందనమాట. సో ఈ వెరైటీ డ్యూరేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే 170 180 డేస్లో మనకు కంప్లీట్గా అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు ఈ దీని యొక్క డిస్టెన్స్ చూసుకున్నట్లయితే ఇట్లా ఒక ఫీట్ అయితే పెట్టడం జరిగింది. మొక్కకు మొక్క ఒక్కొక్క ఫీటు, రెండు రెండు విత్తనాలు అయితే వేయడం జరిగింది. మొక్కకు మొక్క ఒక ఫీటు డ్రిప్ మీద పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ సాలుకు సాలుకు చూసుకున్నట్లయితే మీరు మనకు 7 ఫీట్ల వరకు అయితే పెట్టడం జరిగింది అనమాట. అయితే కంప్లీట్గా బెడ్ మీద పెట్టడం జరిగింది. సో ఎక్కడ చూసినా మనకు బెడ్ అయితే ఉందన్నమాట, బెడ్ మీద పెట్టడం జరిగింది. సో ఎక్కడ చూసుకున్నా మనకు ఇప్పుడు కటింగ్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ ఇటు చూడండి, ఆ మిషన్తో కటింగ్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు ఈ కాపు చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కాపు అయితే రావడం జరిగింది. సో రీసెంట్గా ఒక మహారాష్ట్ర రైతు అయితే మనకు దీనికి ఎకరానికి వచ్చేసి 18 కుంటాల 50 కేజీలు అయితే, అంటే 18.5 కుంటాలు అయితే ఎకరం నుంచి అయితే తీయడం జరిగింది. అంతా ఎక్సలెంట్ వెరైటీ అనమాట. ఎందుకంటే ఇది కాపు అనేది బాగా చిక్కగా కాస్తుంది, దగ్గర దగ్గర కాపు కాస్తుంది. చాలా ఫేమస్ వెరైటీ. రీసెంట్గా ఇది యాక్చువల్లీ మనకు వచ్చి కూడా 3-4 సంవత్సరాలు అయితే ఆ మార్కెట్లో, కానీ ఈ మధ్యలో చాలా ఫేమస్ అయిన వెరైటీ ఏదైనా ఉందంటే ఇది BDN 2013/41 అనమాట ఈ సీడ్ పేరు. దీన్ని గోదావరి కూడా అంటారు అనమాట. ఇది తెల్ల కందులు. సీడ్ కూడా ఎవరికైనా కావాలనుకుంటే మీకు డిస్ప్లే పైన నంబర్ వస్తుంది, ఆ నంబర్కి కాల్ చేయొచ్చు. సో దీనికి ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఎంత దిగుబడి వస్తుందని సాధారణంగా దీన్ని చూస్తే మనకు 12-13 కుంటాలు అయితే రావచ్చు అన్నమాట. ప్రస్తుతం వేరే సీడ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే 6-7 కుంటాల వరకు అయితే ఆగిపోయినాయి. కానీ ఈ సీడ్ మాత్రం ఖచ్చితంగా 10 కుంటాల పైన ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఈ సీడు కావాలంటే తీసుకోండి, ఎందుకంటే ఇది చాలా అంటే చాలా ఎక్కువ మొత్తం డిమాండ్లో అవుతుందన్నమాట. ఎక్కడ చూసినా ఈ సీడ్ అయితే దొరకడం లేదు. రైతులు పండించింది కూడా చాలా వరకు ఏంటంటే అమ్ముకుంటా ఉన్నారు. కానీ ఏంటంటే మనకు సీడ్ అనేది అవైలబుల్ లేదు. చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయింది, వైరల్ అయిపోయింది అనమాట ఈ గోదావరి సీడ్ అనేది. కాబట్టి ఎవరికైనా మన దగ్గర కూడా కొద్దిగా మొత్తంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి త్వరగా. ఓన్లీ హెవీ బ్లాక్స్ అయిన ఉన్న వాళ్ళే మాత్రమే పెట్టాల్సి ఉంటుంది.